Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి డౌట్ఫుల్ వీడియోతో. ఇక్కడ ఒక గెస్ట్ని నేను welcome చేస్తాను. ఎవరు అనుకుంటారా? అనుష. అంటే మన దగ్గరికి వచ్చి ఇరవై ఐదు కేజీలు తగ్గింది ఈ అమ్మాయి. చాలామంది అడుగుతారు, నా దగ్గరికి వచ్చే కస్టమర్లు అందరూ అడిగే ఫస్ట్ డౌట్ ఏంటంటే, తగ్గాక మళ్ళీ పెరుగుతాం కదా మేడం, ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి, ఈ డౌట్స్ అన్ని ఈ అమ్మాయి వాడింది కదా, ఈ అమ్మాయి తగ్గింది కదా, ఈ అమ్మాయితో చెప్పిస్తా. మరి అంతకన్నా ముందు నేను ఎవరో తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీ ఇంట్లో మీరు ఆరోగ్యంగా కూర్చొని బరువు ఎలా తగ్గాలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపెనీ నుంచి ఒక ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ఆర్డర్ పెట్టుకొని చక్కగా ఇంటికి తెప్పించుకొని వాడుకునేటట్టు చూస్తారనమాట. ఈ అమ్మాయి పేరు అనుష. ఈ అమ్మాయి బిఫోర్ పిక్స్ ఉంటే మాత్రం ప్లే చేస్తాను. ఇక్కడ నా ఫోన్ కొత్తది మార్చాను కాబట్టి ఉన్నాయో లేవో గుర్తులేదు. బిఫోర్ వచ్చినప్పుడు ఎలా ఉంది, దగ్గర ఉన్నాయా పిక్స్ అవి ఉంటే నాకు షేర్ చెయ్యి, నేను పంపిస్తాను.
ఆ! ఉన్నాయి.
ఇక్కడ వేస్తాను, అప్పుడు మీరు నమ్ముతారు ఆ అమ్మాయి ఎంతలా ఉందనేది. నువ్వు వచ్చిన స్టార్టింగ్లో ఎంత ఉన్నావు అనుష నా దగ్గరికి?
నేను వచ్చిన స్టార్టింగ్‌లో తొంభై ఐదు కేజీస్ ఉన్నా.
నైంటీ ఫైవ్ కేజీస్. ఇప్పుడు ఎంత ఉన్నావు?
తొంభై ఐదు కే ఇప్పుడు డెబ్బై.
నైంటీ ఫైవ్ నుంచి సెవెంటీ కేజీస్కి వచ్చింది. ఎన్ని కేజీస్ తగ్గావు?
ఇరవై ఐదు కిలోలు.
ఎన్ని రోజులు టైం పట్టింది?
ఏడు నెలలు.
ఏడు నెలలు టైం పట్టింది ఇరవై ఐదు కేజీలు తగ్గడానికి. చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, మేడం మేము తగ్గడానికి ఎన్ని రోజులు పట్టిద్దండి అని. మీరు ఎన్ని కేజీలు ఉన్నారు, ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారు, డిపెండింగ్స్ బాడీని బట్టి. ఈ అమ్మాయికి ఏడు నెలలు పట్టింది ఇరవై ఐదు కేజీలు తగ్గడానికి. నాకు ముప్పై నాలుగు కేజీలు తగ్గడానికి పదకొండు నెలలు పట్టింది నాకు పర్సనల్గా. నేను తగ్గిన వెయిట్ పెరగలేదు, ఈ అమ్మాయి కూడా తగ్గిన వెయిట్ పెరగలేదు. అప్పుడు తగ్గింది ఏడు ఏడు నెలల్లో తగ్గింది. ఆ వెయిట్ ఇప్పుడు దాకా మెయింటైన్ చేస్తున్నా. అమ్మ నువ్వు తగ్గి ఎన్ని నెలలు అయింది అనుష?
నేను ఎన్ ఆహ్, ఇప్పటికి దగ్గర దగ్గర మొన్న డిసెంబర్‌కి వన్ ఇయర్ అవుతుంది.
అంటే ఈ అమ్మాయి ఏడు కేజీ అంటే ఏడు నెలల్లో తగ్గింది. తగ్గాక ఇప్పటికి సంవత్సరం అవుతుంది. అంటే తగ్గిన కానించి సంవత్సరం జరిగింది. సంవత్సరంలో కూడా ఈ అమ్మాయి పెరగలేదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, తగ్గాక పెరగరు. మీరు ఎలా తగ్గాలి? మీరు తగ్గాల్సిన వెయిట్ అంతా తగ్గాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక రెండు కేజీలు మూడు కేజీలు తగ్గుతారు, ప్రోగ్రామ్ పూర్తిగా ఆపేసి పక్కకి వెళ్ళిపోతారు. ఇంక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మళ్ళీ తినడం, ఇష్టం వచ్చినట్టు చేయడం చేస్తే ఆ మూడు నాలుగు కేజీలు ఈజీగా రీబ్యాక్ అయింది. ఎందుకంటే మనకు ఫస్ట్ తగ్గేది వాటర్. బాడీలో ఫస్ట్ ఏం తగ్గిద్ది? వాటర్ కంటెంట్ తగ్గిద్ది. ఒక రెండు మూడు కేజీలు తగ్గుతారు. తర్వాత డబ్బులు లేకో లేకపోతే సమ్ రీజన్స్, ఇంట్లో ఫంక్షన్స్ ఆపేస్తారు ప్రొడక్ట్. ఆపేసేసి మళ్ళీ మామూలుగా ఫుడ్ తినేస్తారు. ఆ మూడు కేజీలు పెరుగుతారు. కొంతమంది అయితే మూడు కలిపి ఇంకో బోనస్ కలిపి నాలుగు కూడా పెరుగుతారు. కానీ మీరు చేయాల్సింది ఏంటి? ఒక్కసారి ప్రోగ్రామ్ మొదలు పెట్టాక మీరు ఎంత తగ్గాలి? ఇరవై కేజీలు తగ్గాలా, ఇరవై ఐదు కేజీలు తగ్గాలా, ముప్పై కేజీలు తగ్గాలా? ఆ తగ్గే మొత్తం వెయిట్ అంతా తగ్గిన దాకా ఉండండి. తర్వాత నార్మల్ ఫుడ్లోకి వెళ్ళండి. ఇప్పుడు నార్మల్ ఫుడ్ తిన్నా నువ్వేమన్నా పెరుగుతున్నావా?
లేదు.
పెరగట్లేదు. సరే, ఈ రెండు ఈ ఇరవై ఐదు కేజీలు తగ్గడానికి ఏమేమి వాడావు? మా కస్టమర్స్ కూడా తెలియాలి.
అల్టిమేటెడ్
అల్టిమేట్ అంటే వాళ్ళకి అర్థం కాదు, నువ్వు ఆల్రెడీ ఉన్నావు కాబట్టి హెర్బల్ లైఫ్లో నీకు అర్థం అవుతుంది. అసలు ఫస్ట్ అంటే ఏం చేసావు, ప్రొడక్ట్ ఏం వాడావు అది చెప్పు పాపం వాళ్ళకి.
బేసిక్ సెట్స్,
బేసిక్ అంటే ఫార్ములా, ఉదయం పూట షేక్ అండి, సాయంత్రం పూట షేక్, రెండు పూట్ల షేక్ తాగింది. సప్లిమెంట్లు ఏం వాడావో చెప్పమ్మా.
supplements, cellulose, herbal control, multivitamin, cell activator, herbal life line.
ఐదు రకాల సప్లిమెంట్స్ వాడింది, రెండు పూట్ల షేక్ తాగింది. మరి అంత ప్యాకేజ్ తగ్గాలి అంటే ఆ మాత్రం వాడాలి కదండి, వాడకుండా అయితే తగ్గరు. చక్కగా మీరు అంటే ఇప్పుడు మీరు ఆమె దగ్గర అమౌంట్ ఉంది, చక్కగా అంత వాడుకుంది, మీరు పర్లేదు అనుకోండి రెండు పూట్ల షేక్తో కూడా తగ్గొచ్చు. ఒక్క పూట షేక్తోనే తగ్గుతాను, ఒక్క సెట్తోనే మొత్తం తగ్గిపోతాను అని మాత్రం అడగొద్దు. ఒక్క సెట్తో అయితే తగ్గరు, రెండు పూటల షేక్ అన్నా మొదలు పెట్టాలి. లేదు ఈ పాపలాగా మంచిగా యాంటీ ఏజింగ్ కావాలి, మంచి షేప్ కావాలి, మంచిగా వెయిట్ తగ్గాలి అంటే అన్ని సప్లిమెంట్స్ కూడా వాడచ్చు. ఇక్కడ మీరు అమౌంట్ మీరు చూసుకున్నారు అంటే తగ్గరు. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీగా ఉండాలి, ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఇంత లైఫ్ స్టైల్. ఇప్పుడు ఇరవై ఐదు కేజీలు ఈలోపే ఫోన్ వచ్చింది, ఈలోపే ఒక ఫోన్ వచ్చిందనమాట. కస్టమర్స్ ఎక్కువ మంది ఉంటారు కదండి, కస్టమర్స్ అసోసియేట్స్ ఫోన్స్ చేస్తూనే ఉంటారు. నేనైతే ఫోన్ ఎత్తకుండా ఉండను అనమాట, ఖచ్చితంగా ఎత్తుతాను. ఒకవేళ చూడకపోతే వెంటనే వాళ్ళు చూడగానే ఫోన్ చేస్తారనమాట. చాలా మంది అడుగుతారు పాపం, మీరు ఫోన్ మళ్ళీ మాకు అంటే మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం కదా మేడం, అలా మేము అనుకోవద్దు. చక్కగా నేను ఫోన్ ఎత్తుతాను, జూమ్లో అన్నీ ఇస్తాను అనమాట. తిని కూడా అన్ని జూమ్లో చూసే నేర్చుకుంది. ఉదయం పూట వర్కౌట్స్, తర్వాత live wellness club topics, diet plans, ఇవన్నీ పర్సనల్గా డైట్ ప్లాన్ నేను చెప్తాను ప్రోగ్రామ్ మీ దగ్గరికి రాగానే. చాలా మంది ఫోన్ చేయగానే అసలు మధ్యాహ్నం ఏం తినాలి మేడం, పొద్దున ఏం తినాలి మేడం, ఇలా డౌట్స్ అన్నీ అడుగుతున్నారు. ఫస్టే చెప్పమండి, ప్రోగ్రామ్ మీ దగ్గరికి వచ్చాక ఖచ్చితంగా మీకు ఏం వాడాలి, ఎలా వాడాలి, ఎలా తినాలి మొత్తం చెప్తాం, మీకు చేస్తాం. ఇలా మరి ఇంత మంచి రిజల్ట్స్ మా దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి. నా దగ్గర పర్సనల్గా నా దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు కూడా ఇంత మంచి రిజల్ట్స్ తీసుకోవాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యం. ఈ అమ్మాయి కలర్స్కి వెళ్ళినా ఇది సాధ్యమైద్దా చెప్పు అనుష, ఒక సాధ్యమైద్దా?
నాకు అన్నీ అయి- అయిపోయినాయి. ఆయుర్వేదంలో కూడా వెళ్ళొచ్చాను నేను వెయిట్ లాస్కి.
ఏమో చాలా ట్రై చేసి లాస్ట్కి మన దగ్గరికి వచ్చి వెయిట్ లాస్ అయిందనమాట. చాలా అంటే బయటికి వెళ్ళి ఇవన్నీ వర్కౌట్ అవ్వండి. మనం మన ఇంట్లో మనం కూర్చొని చేసుకునేది ఏదైనా అయితే లేడీస్కి వర్కౌట్ అయింది, జెంట్స్కైనా అంతే. అన్ని పనులు వదిలేసుకుని ఆశ్రమాల చుట్టూ తిరగలేం కదండి మనం అందరం, వాళ్ళ క్లినిక్ల చుట్టూ వాళ్ళ ఆశ్రమాల చుట్టూ తిరగలేం కదా. మన పనులు మనం చేసుకుంటూ చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకోవడం సేఫ్ అండ్ బెస్ట్. ఇందులో ఎటువంటి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయమ్మా?
ఏం లేవు,
ఏ నిజం చెప్పు, మా కస్టమర్లు అడుగుతున్నారు సైడ్ ఎఫెక్ట్స్.
నిజంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, ఏమీ లేవు నిజంగా.
ఆ సైడ్
నా ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఏం లేవుగా.
అది
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వాడింది, చక్కగా తగ్గింది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. మీరు పొద్దుగులు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఒకే డౌట్ అడిగేది, మేడం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, మేడం తగ్గితే మళ్ళీ పెరుగుతామా, ఆపేశాక పెరుగుతామా? ఈ రెండింటికి నేను క్లారిటీ ఇస్తాను. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తగ్గి ఆపేశాక కూడా పెరగరు. చక్కగా మీరు ఇలా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా లైఫ్ లాంగ్ లీడ్ చేయొచ్చు. ఈ అమ్మాయి నాతో పాటే ఉంటుంది, వీడియోస్ ప్రమోట్ మళ్ళీ చేస్తూనే ఉంటా, వీడియోస్ చూపిస్తూనే ఉంటా. నేను ఎక్కడికి పారిపోను, ఈ అమ్మాయి ఎక్కడికి పారిపోదు. మీరు చక్కగా ప్రోడక్ట్ తీసుకొని వాడుకోండి. మీకు కావాలంటే కొరియర్ చేస్తాం అనమాట, వస్తే మీకు చక్కగా మీరు వాడుకోవచ్చు. జూమ్లో క్లాసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం మీకు ఫోన్లో. చక్కగా ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మంచిగా మీ ఇంట్లో మీరే కూర్చొని మంచిగా బరువు తగ్గొచ్చు అనమాట, ఆరోగ్యంగా శాస్త్రీయంగా. అంతే, ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Bye bye.
మంచిగా వెయిట్ లాస్ అయ్యి మా బాబుకి సిస్టర్ లాగా తయారయ్యా, మదర్ లాగా కాదు.
అంతే కదా, వెయిట్ తగ్గితే పిల్లలకి సిస్టర్ లాగే ఉంటాం, మదర్ లాగా ఉండం అనమాట. అది అది పాయింట్ చెప్తుంది.
ఇది మటుకు నిజం. Bye friends.